ఇంకొక విషయం మీ అందరికి చెప్తున్నా, ముఖ్యమంత్రి ఇంటి జాగాలు ఇచ్చాడు. ఎక్కడిచ్చారు? ఊరి పక్కన ఇచ్చాడా? ఎక్కడిచ్చాడు ఇళ్ల జాగా? ఎక్కడో దూరంగా ఇచ్చాడా లేదా? ఊరి బయట వాగుల్లో, వంకల్లో, శ్మశానంలో, అవునా కాదా? అక్కడ భూమి ఇచ్చాడు. ఇప్పుడు అంటాడు ఆ భూమి ఒక్కొక్కటి 15 లక్షలు చేస్తా ఉందంట. చేస్తా ఉందమ్మా 15 లక్షల రూపాయలని. మామూలుగా ఆవరేజ్ని మీరు తీసుకుంటే ఒక 15,000 20,000 చేస్తుంది. 15,000 చేసేదానికి రోడ్లు ఇలా వేసారా రోడ్లు? నేను కట్టింది బిల్డింగులు, జగన్మోహన్ రెడ్డి కట్టింది అగ్గిపెట్లు. ఆ ఇంట్లోకి పోతే నిలబడుకుంటే పడుకుంటే కాళ్ళు పడుకోగలుగుతారా? 6 అడుగులుందా? అలాంటి ఇల్లు కట్టి చెప్పుల పాలైపోయారా లేదా మీరు? కేంద్రం 1,50,000 ఇచ్చింది, 30,000 నరేగా డబ్బులు ఇచ్చాడు. దానికంటే ఒక్క పైసా ఎక్కువ ఇచ్చాడా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇచ్చాడా? 1,80,000 కంటే పైన ఇచ్చాడా మీ ఇంటికి? ఎవరికైనా ఇచ్చాడా అని అడుగుతున్నా. దాన్నిచ్చి ఈరోజు ఈ ముఖ్యమంత్రి చెప్పేది 15 లక్షలు ఇచ్చాడంట మీకు ఒక ఇల్లు. చేస్తుందా తల్లి అని అడుగుతున్నా ఎవరైనా సరే. ఇంకొక పక్క ఈరోజు మీరు చూస్తా ఉంటే ఇవన్నీ చూసినప్పుడు నాకు అనిపిస్తుంది అన్నీ కూడా అబద్ధాలు చెప్పడంలో దిట్ట. ఈయనకు పిహెచ్డి ఇవ్వచ్చు. ఈరోజు నేను ఒక్క విషయం మీ అందరికీ చెప్తున్నా, నేను బటన్ నొక్కాను బటన్ నొక్కాను అంటాడు. నువ్వు బటన్ నొక్కావు, నువ్వు బొక్కిందెంత అని అడుగుతున్నా, నొక్కిందెంత బొక్కిందెంత సమాధానం చెప్పమని నేను అడుగుతున్నా. ఈ పలాసలో నేను అతన్ని విమర్శించడం కాదు, మీ ఇంట్లో మీరున్నారు, ఆడబిడ్డలున్నారు, అదే మరి మా తమ్ముళ్ళు ఉన్నారు, కుటుంబం అంతా ఒక్కసారి ఆలోచించండి. నేను ఇచ్చాను ఇచ్చానంటున్నాడు. ఏంటి నువ్వు ఇచ్చేది? మా డబ్బులే, అది కూడా బాధ లేదు. అబద్ధాలు కూడా చెప్పే పరిస్థితికి వచ్చాడు. నేను ఒకటే, మీకెంత ఇచ్చాడు, ఎంత దొబ్బేశాడో ఒక్కసారి ప్రతి ఒక్కరూ బేరీ చేసుకోవాల్సిన అవసరం ఉంది. నేను అడుగుతున్న ఒక ఉదాహరణ, రెండు మార్గాలున్నాయి. మీ మీద డబ్బులు దొబ్బేయడం ఒకటి ఉంది, మీకు ఇచ్చిందో ఒకటి ఉంది. దొబ్బేసిన దాన్ని ఒక లెక్క కడదాం, ఇచ్చిన దాన్ని ఒక లెక్క కడదాం, ఈ రెండు కూడా బేరే చేద్దాం. మీకు కానీ ఇచ్చుంటే నేను ఒప్పుకుంటా, అతను దొబ్బేసుంటే అప్పుడు మీరందరూ అతనికి శిక్ష చేయాలి. సిద్ధంగా ఉన్నారా అని అడుగుతున్నా.
దానికి ఎక్సర్సైజ్ ఏంటంటే, అతను దొబ్బేశాడంటే 1 లీటరు రక్తం, 1 లీటర్ ఒక రక్తం 1 లక్ష రూపాయలు. అంటే 1 లీటర్ రక్తం ఈక్వల్ టు 1 లక్ష రూపాయలు. మీకు ఇచ్చిన డబ్బులుంటే ఒక పువ్వు, పువ్వు అంటే 1 లక్ష రూపాయలు. ఈ రెండు లెక్కేయండి. మీకు ఇచ్చిందెంత, దొబ్బేసిందెంత, ఈ రెండు లెక్కేసుకుని అప్పుడు వస్తే ఎవరు వచ్చినా నువ్వేమిచ్చమ్మా ఆడబిడ్డలున్నారు. నేను ఎప్పుడు చెప్పేవాడిని, ఎవరు ఎన్ని చెప్పినా బెస్ట్ ఫైనాన్స్ మినిస్టర్స్ భారతదేశానికి ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ కంటే తెలివైన వాళ్ళు మా ఆడబిడ్డలు. మగవాళ్ళు డబ్బులు ఇస్తే మీరు సంపాదించే డబ్బులు చూస్తే ఎంత పిల్లల చదువుకు పెట్టాలి, నిత్యావసర వస్తువులు ఎంత పెట్టాలి, కరెంటు ఛార్జీలు ఎంత కట్టాలి, బడ్జెట్ తయారు చేసి అవసరమైతే మిగలబెడతామా లేకపోతే అప్పు చేస్తామా, మొత్తం వడ్డీ కరెక్ట్ గా లెక్కేసేది మా ఆడబిడ్డలు. అవునా కాదా తల్లి? ఇప్పుడు మీరు లెక్కేయాలి. మీ ఇంట్లో మగవాళ్ళని కూర్చుని పెట్టాలి. మొత్తం మీ ఇంట్లో నేను చెప్పిన లెక్కలన్నీ వేయండి. మొట్టమొదటిది మందు. ఏం తమ్ముళ్ళు మందు బాబులు ఉన్నారు ఇక్కడ? ఉన్నారా లేదా? ఏమమ్మా ఉండే మీ ఇంట్లో ఉంటే తాగేవాళ్ళు ఉంటే లెక్కేయండి. ఇందులో నేనున్నప్పుడు 60 రూపాయలు క్వార్టర్ బాటిల్, ఇప్పుడు 200 రూపాయలు. అవునా కాదా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. అది కూడా నాసిరకం, అది తాగితే అనారోగ్యం, మళ్ళా హాస్పిటల్ ఖర్చులు అవుతాయి. లెక్కేసి ఒక రోజుకు 140 రూపాయలు చొప్పున నెలకు సంవత్సరానికి ఎంత అవుతుందో మీరు లెక్కేయండి. 5 ఏళ్లలో మీకు ఎంత భారం పడింది లెక్కేయండి. 140, 30 రోజులు, 12 నెలలు, 5 సంవత్సరాలు. నేను లెక్కేస్తే మీకు బొక్క, ఇతను దొబ్బేసేది 2,50,000 రూపాయలు. అవసరమైతే మీరు కాగితం మీద పెట్టండి. కాగితం మీద పెట్టి 2,50,000 అంటే 2.5 లీటర్లు బ్లడ్ మీ దగ్గర నుంచి సాగేస్తున్నాడు జలగన్న.
రెండోది, మీ ఇంటి కరెంటు బిల్లు అప్పటికి ఇప్పటికి తేడా. నేనున్నప్పుడు కరెంటు బిల్లు ఎంత తమ్ముళ్ళు? 200 వస్తే ఇప్పుడెంత? 600, 700, 1000. ఆవరేజ్న 500 తీసుకోండి. 500 తీసుకుంటే 500 ఇంటూ 12 ఇంటూ 5 లెక్కేసుకుంటే ఇది వాడకం బట్టి 30,000 నుంచి ఇంకా పైకి వెళ్ళిపోతుంది. ఇది బాధుడే బాధుడు. 50,000 వేసుకుంటే హాఫ్ లీటర్ మీ రక్తం తాగేసిన జలగా జగనన్న అవునా కాదా అని అడుగుతున్నా మిమ్మల్ని. అది అయిన తర్వాత పెట్రోల్ డీజిల్ బాధుడే బాధుడు. ఏమ్మా, మోటార్ బైక్ ఉంటే ఒక విధానం, లేకపోతే ఆటో ఉంటే ఇంకోటి, కారుంటే ఇంకోటి. దీన్ని బట్టి చూస్తే 70 రూపాయలు పెట్రోల్ ఒకప్పుడు, ఇప్పుడెంత? 110. దుబ్బేసేదెంత? 40. 40 ఇంటూ 30 ఇంటూ 12 ఇంటూ 5 లెక్కేసారా తమ్ముళ్ళు? ఇంట్లో కూర్చొని కాగితం మీద పెట్టండి. 30 రూపాయలు 330,000 అయితే 0.3 లీటర్స్ మీ యొక్క రక్తాన్ని జలగన్న తాగేశాడు. ఇంకో పక్క మీరు ఒక పక్క చూస్తే అదనంగా పప్పు మీద, నూనె మీద, బియ్యం మీద ఇంటి ఖర్చులు ఎంత అవుతుందో లెక్కేయండి. ఇల్లు కడితే ఇసుక ఒకప్పుడు 1000 రూపాయలు, ఇప్పుడు ఎంత తమ్ముళ్ళు ఇసుక ట్రాక్టర్? 5,000 అవునా కాదా? 5,000 కానీ కడితే ఒక ఇల్లు అయితే ఎంత అవుతుంది? కనీసం ఒక 50,000 అవుతుంది, అవునా కాదా? ఇసుకే 50,000 అంటే అర్ధ లీటర్ జలగా మీ రక్తాన్ని తాగేస్తా ఉంది. అది కూడా లెక్కేయండి. సిమెంటు, స్టీలు, సిమెంట్ ఎవరిది? భారతీ సిమెంటు. అక్కడ జలగం అలా తాగేస్తుంది మీ రక్తాన్ని. అది లెక్కేసుకుంటే ఒక ఇంటికి 1 లక్ష రూపాయలు ఎక్కువైతే 1 లీటర్ నీ రక్తాన్ని జలగన్న తాగేశాడు. ఈ విధంగా మీరు చూసుకుంటే 5 లక్షలుగా అదనంగా నీ కుటుంబం ఖర్చు పెడితే 5 లీటర్ల రక్తాన్ని మీ రక్తాన్ని తాగాడు. అవునా కాదా అని అడుగుతున్నా మిమ్మల్ని.
చెత్త మీద పన్నేశాడా లేదా? వృత్తి పన్నేశాడా లేదా? రిజిస్ట్రేషన్ ఛార్జెస్ పెంచాడా లేదా? అన్ని లెక్కయండి. మీ మీద ప్రేముండి ఇవ్వడం లేదు, మిమ్మల్ని అందరినీ కూడా ఇచ్చేసి ఇచ్చే పరిస్థితికి వచ్చాడు. అదే మాదిరిగా నేను ఇప్పుడు లీటర్ల రక్తం చెప్పాను. 1 లీటర్ సమానం 1,00,000 రూపాయల భారం. ఇప్పుడు పూలు చెప్తున్నా మీ అందరికీ. పూలు చెప్పినప్పుడు రాష్ట్రంలో 10 లక్షల రూపాయలు అప్పు చేశాడు మీ అందరి పైన. 1,00,000 కుటుంబాలు వేసుకోండి అంటే ఒక్కొక్క కుటుంబం మీద 10 లక్షలు అప్పు చేసిన దుర్మార్గుడు ఈ జలగ జగనన్న. అంటే కనీసం 8 నుంచి 10 లక్షలు మీ మీద భారం వేశాడు. నేను అడుగుతున్న జగన్మోహన్ రెడ్డి కడతాడా? జగన్, నేను జగన్మోహన్ రెడ్డి అనడంలా జే గన్ రెడ్డి, జే గన్ రెడ్డి. ఎక్కడ చూసినా గన్ చూపించి బెదిరిస్తున్నాడు. అందుకే నేను అడుగుతున్నా, అప్పులు మీరు కడతారా ఆయన కడతారా? మీరే కడతారా, అవునా కాదా? కనీసం కుటుంబం పైన 6-7 లక్షలు అప్పు చేశాడు. అంటే 6-7 పువ్వులు మీ నెత్తిన మళ్ళా ఎక్కడికక్కడ 6-7 పువ్వులు మన మీద వేశాడు, భారం వేశాడు. అక్కడి నుంచి వస్తే మీకు పెన్షన్ ఇస్తున్నాడు. నేనున్నప్పుడు 200 రూపాయలు 2000 రూపాయలు చేశానా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈయన ఇచ్చిందంతా 1000 రూపాయలు. ఇప్పుడు నేను చెప్పాను, ఇంటి దగ్గరనే ఇస్తాం, మొదటి తారీఖు ఇస్తాం, 4000 రూపాయలు పెన్షన్ ఇస్తాం, ఏప్రిల్ మొదటి తారీఖునే ఇస్తానని హామీ ఇచ్చాను. అది కూడా లెక్కేసుకోండి. ఒక ఇంటికి ఇచ్చుంటే దగ్గర దగ్గర సంవత్సరానికి 2000 2500 ఆవరేజ్ వేసుకుంటే 30,000 ఇచ్చాడు. అది కాకుండా మీరు ఇంకొక పక్కన మీరు చూస్తే మీకు అమ్మ ఒడి ఇచ్చుంటే, ఆసరా ఇచ్చుంటే అవి కూడా లెక్కేయండి. ఒక ఆటో డ్రైవర్కి ఇచ్చుంటే ఎంత ఇచ్చాడు, ఎంత భారం వేసాడు అది కూడా లెక్కేయండి. ఇవన్నీ పూల కింద లెక్కేసి 1,00,000 రూపాయలు ఇచ్చుంటే ఒక పువ్వు కింద లెక్కేయండి. ఈ రెండు కూడా లెక్కేసుకుని మొత్తంగా మీరు క్యాలిక్యులేట్ చేసుకుంటే మీకు ఎంత ఇచ్చాడు, ఎంత దుబ్బేశాడు, బ్యాలెన్స్ ఏంటి, మీకు ఎంత భారం వేశారు. మీరు మంచి జరిగితే అతను ఓటేయండి, చెడు జరిగితే చితగ్గొట్టి భూస్థాపితం చేయమని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా.
మా కార్యకర్తలను కోరుతున్నా, నేను చెప్పింది పేపర్ మీద మీకు పంపిస్తా. అన్ని లెక్కలు లీటర్లు పువ్వులతో సమానంగా లెక్కేసి ఈ కామన్ మ్యాన్ కి అర్థమయ్యేట్టుగా విడమర్చి చెప్పండి. మా ఆడబిడ్డలు తెలివైన వాళ్ళు లెక్కేస్తారు. నేను ఇప్పుడు ఇచ్చేదానికి, వాళ్ళు దోచిన దానికి, భవిష్యత్తులో వాళ్ళు ఇచ్చేది మనం ఇచ్చేది లెక్కేసి ఒక్క ఓటు కూడా వేయకుండా కూటమిని గెలిపించే బాధ్యత మా ఆడబిడ్డలకే ఇస్తున్నానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఆడబిడ్డలు మీరు సిద్ధంగా ఉన్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా. సిద్ధమా అని మిమ్మల్ని అడుగుతున్నా. నేను ఒకటే చెప్తున్నా, పడగొట్టి, చెడగొట్టి, భయపెట్టి, బాధ పెట్టి, హింసించి ఆనందం పొందేవాడు ఈ జగన్ సైకో. అవునా కాదా తమ్ముళ్ళు? తనకు తెలియదు, తెలిసిన వాళ్ళు చెప్తే వినని మూర్ఖుడు. అఖండమైన మెజార్టీతో అధికారం అప్పచెప్తే అభివృద్ధిని పట్టించుకోకుండా, తన్ను తాను నిరూపించుకోకుండా సమయాన్నంతా ప్రతిపక్షాన్ని అణగదొక్కడానికి ఉపయోగించుకున్నాడు. 150 సీట్లతో మీరు గెలిపించారు. ప్రజల భవిష్యత్తుని పణంగా పెట్టి అప్పులు చేసి బటన్ నొక్కుతున్నాడు. బటన్ నొక్కేది పెద్ద పని అయితే మంచం మీద పడుకున్న ముసలమ్మ కూడా బటన్ నొక్కగలుగుతారు. అవునా కాదా తమ్ముళ్ళు నేను అడుగుతున్నా. సంపద సృష్టించాలి, ఆదాయాన్ని పెంచాలి, మా తమ్ముళ్లకు ఉద్యోగాలు ఇవ్వాలి, పెంచిన ఆదాయాన్ని పేదవాళ్లకు పంచాలి. అది పరిపాలన. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎవరికో పేరు వస్తుందని 30,000 ఎకరాల భూమి అమరావతికి సేకరిస్తే 10,000 కోట్లతో బిల్డింగులు కడితే పాడుపెట్టినోడు, రాష్ట్రానికి రాజధాని లేనోడు, రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసిన దుర్మార్గుడు ఈ సైకో ముఖ్యమంత్రి. ఇంకో పక్కన నాకు పేరు వస్తుందని లక్షల టిడ్కో ఇళ్లు పేదవాళ్ళకి ఇవ్వకుండా ఇబ్బంది పెట్టిన దుర్మార్గుడు ఈ వ్యక్తి. ఇంకో పక్క అందిన కాడికి అప్పులు చేసి ప్రజల్ని దొబ్బేసి దానిపైనే తన పేరేసుకుని దానం చేస్తున్నానని దాన చక్రవర్తి కింద ప్రొజెక్ట్ చేసుకున్న దుర్మార్గుడు. ఇవన్నీ చూస్తే అన్ని వ్యవస్థలను భ్రష్టు పట్టించాడు. దానికి ఒక హీరోయిజంగా మాట్లాడుతున్నాడు. ఏ రోడ్డుకైనా మట్టేశారా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా.
వ్యవసాయ శాఖ పనిచేస్తా ఉందని మిమ్మల్ని అడుగుతున్నా. సాగునీటి శాఖ పనిచేస్తా ఉందని మిమ్మల్ని అడుగుతున్నా. ఒక్క ప్రాజెక్టు కట్టారా అని మిమ్మల్ని అడుగుతున్నా. విద్యాశాఖ పనిచేస్తా ఉందని మిమ్మల్ని అడుగుతున్నా. ఆరోగ్య శాఖ పనిచేస్తా ఉందని మిమ్మల్ని అడుగుతున్నా. హాస్పిటల్ మందులు ఉన్నాయని మిమ్మల్ని అడుగుతున్నా. ఏంటి, ఏం చేశాడు? అన్నీ చేసి సమాజంలో ఒక్క పని చేసి గాలోళ్ళు పెంచాడు. ఇక్కడ కూడా ఒక గాలోడు పెంచాడు. ఇక్కడ ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, అసలు గాలోడు. ఇతను నాకెప్పుడు చూడలే ఈ గాలోడిని. ఇలాంటి గాలోళ్ళని పెంచి లక్షల కోట్ల రూపాయలు దుర్వినియోగం చేసి ఎక్కడికక్కడ మా తమ్ముళ్ళు చెప్పినట్టు చాలా దుర్మార్గంగా ప్రవర్తించి ఈరోజు రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారు. నేను చెప్పింది మీరు అర్థం చేసుకుని మళ్ళీ ఒకసారి చెప్తున్నా, భవిష్యత్తుకు నాంది పలికే విధంగా మీరు కార్యక్రమాలు చేయాల్సిందిగా నేను కోరుతున్నా. నేను అందుకే మీ అందరినీ కోరుతున్నా, సూపర్ 6 తో మేము వస్తున్నాం. నరేంద్ర మోడీ కేంద్రంలో సంకల్ప పత్రంతో ఆయన వస్తున్నాడు. ఈ రెండు కలుపుకుంటే డబల్ ఇంజన్ సర్కార్, రెండు మేనిఫెస్టోలు అమలు చేసే బాధ్యత మాది. ఒకటి కేంద్రం మేనిఫెస్టో, రెండు రాష్ట్ర మేనిఫెస్టో, రెండు అమలు చేస్తాం. దానికి ఎవరు సమర్థవంతమైన నాయకుడు? రామ్మోహన్ నాయుడు. నేను అడుగుతున్నా, మీరు ఎంపీలు ఓటేస్తే వేరే పార్టీకి మీరేం చేస్తారయ్యా నేను అడుగుతున్నా. నీ కేసుల కోసం బేరసారాలు చేస్తారు తప్ప మాకు అవసరం లేదు. ఇప్పుడు నేషనల్ ఎన్డీఏ మేము కూడా భాగస్వాములం, అందరం కలిసి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాం. డబల్ ఇంజన్ సర్కార్, రెండు మేనిఫెస్టోలు, రెండు కలిపి 14 సంవత్సరాల్లో ఏదైతే నేను చేశానో 5 ఏళ్లలో చేసి నిరూపిస్తానని చెప్పి నేను మీకు అందరికీ తెలియజేస్తున్నా. అక్కడే మా ఆడబిడ్డలకి తల్లికి వందనం 15,000 రూపాయలు ప్రతి ఒక్క బిడ్డకి ఇస్తాం. ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తాం. నెలకు 1,500 రూపాయలు ఆడబిడ్డ నిధి ఇస్తాం. 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తాం. ఉచిత ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేస్తాం. మళ్ళీ హామీ ఇస్తున్నా, జగన్మోహన్ రెడ్డి మారిగా 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు లాగేయడం కాదు. నేను చేసే పని కష్టపడి సంపద సృష్టించి ఆదాయాన్ని పెంచి ఆ ఆదాయం పేదవాళ్లకు పంచడానికి నిరంతరం పనిచేస్తాను.
నేను ఇచ్చే 20 రూపాయలు 2000 చేస్తా, 2 లక్షలు చేపిస్తా. మా ఆడబిడ్డల్ని లక్షాధికారులు చేసే బాధ్యత మాదని మీ అందరికీ తెలియజేస్తున్నా. కేంద్రం కూడా ఆడబిడ్డల్ని లక్షాధికారులు చేసే కార్యక్రమం తీసుకున్నారు, అది కూడా చేస్తామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. బీసీలకు 50 సంవత్సరాలకి ఏదైతే పెన్షన్ ఇస్తాం, అందరి బీసీలకి 1,50,000 కోట్ల రూపాయల 5 ఏళ్లలో ఖర్చు పెడతాం. సంవత్సరానికి 30,000 పెడతాం. ఆదరణ కింద 1000 కోట్లు సంవత్సరానికి పెట్టి 5 ఏళ్లలో 5,000 కోట్లు ఖర్చు పెడతాం. ఇది కాకుండా కొత్తగా ఇప్పుడే ఇక్కడ చెప్పారు, ఒక విషయం చెప్పారు, మొత్తం భూ కబ్జాలన్నీ ఇష్ట ప్రకారం జరిగిపోయినాయని. భూ కబ్జాలు జరుగుతున్నాయా లేదా తమ్ముళ్ళు? ఇక్కడ ఇప్పుడే ఇట్లుంటే కొత్తగా ఒక యాక్ట్ తెచ్చాడు, భూ పరిరక్షణ చట్టం. అది వస్తే మీ భూమి మీ పేరుతో ఉండదు, జగన్మోహన్ రెడ్డి దగ్గర రికార్డులు ఉంటాయి. 90 రోజుల్లో నీ భూమి నీ పేరుతో ఉందో లేదో తెలుసుకోకపోతే, ఏ తమ్ముడు తినదు, తెలుసుకోకపోతే ఆ భూమి ఇంక నీది కాదు. మళ్ళా కోర్టులు కూడా పోయే పని లేదు, జిల్లాకు ఒక కోర్టు ఉంటుంది. వీళ్ళందరూ చాలా భయంకరంగా కొత్త చట్టాన్ని తీసుకొచ్చారు. రైతుల భూములకి రక్షణ లేని పరిస్థితి తీసుకొచ్చారు. 10-1 ఉండదు, అడంగల్ ఉండదు, ఏ రికార్డు ఉండవు. వాళ్ళు రాసిందే లెక్క. జగన్మోహన్ రెడ్డి మీ తలరాత రాసే పరిస్థితి వస్తున్నాడు. ఇది వస్తే ఇంకా మీకు ఇంకెవరు ఈ రాష్ట్రంలో ఉండలేం. మన భూములు మన కాదు, ప్రత్యర్థుల్ని ఇంకేం చేస్తారో నాకే తెలియదు. మామూలు వాళ్ళు కూడా మనం బానిసలుగా బతికే పరిస్థితి వస్తుంది. ఇది చాలా ప్రమాదమైన యాక్టు. నేను ఒకటే చెప్తున్నా, నేను వస్తానే ఈ భూ పరిరక్షణ చట్టాన్ని అబాలిష్ చేసి మీ ఆస్తులు కాపాడే బాధ్యత మాది. ఇక్కడ జరిగిన భూ కబ్జాలన్నీ తిరగదోడతా, అన్ని కూడా మళ్ళా తిరిగి ఎవరైతే భూములు కొట్టేశారో ఒరిజినల్ ఓనర్స్ అప్పచెప్పే బాధ్యత మేము తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇక్కడ ఒకసారి చూస్తే విశాఖపట్నంలో జగన్ రిషికొండను బోడిగుండు కొట్టేస్తే, ఇక్కడ అప్పల్ రాజు వెమిలి కొండ, సూది కొండ, నల్ల బొడ్డూరు కొండలను తవ్వేశాడు. తవ్వేశాడా లేదా? అడవిలో ఉండే వెలుగుబంట్లు ఊర్లోకి వస్తున్నాయి ఇప్పుడు. అవునా కాదా? అవునైతే చేలి పైకి ఎత్తండి. ఇంకా ఇలాంటి దుర్మార్గుడు మీరు క్షమిస్తామంటారు.
అడవుల్లో అడవి జంతువులు ఉండాలి, ఊర్లో మనుషులు ఉండాలి. అడవుల జోలికి మనం పోతే అడవి జంతువులు ఊర్లోకి వస్తాయి. అందుకే ఇలాంటి అప్పల్ రాజు లాంటి వాడిని అడవికి పంపిస్తే శాశ్వతంగా అడవిలో ఉంటే మనకు సేఫ్టీ ఉంటుంది తమ్ముళ్ళు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. ఇంకో పక్క 217 జీవో ద్వారా మత్స్యకారులు పట్టుకొడితే మంత్రి మాట్లాడలా. ఇంకో పక్క 2014-19లో మత్స్యకారుల సంక్షేమం కోసం 778 కోట్లు ఖర్చు పెట్టాం. మత్స్యకారుల కోసం 70-90% సబ్సిడీతో వలలు, పడవలు, ఐస్ బాక్సులు, మొబెడ్లు, ఆటోలు, వ్యాన్లు ఇవన్నీ కూడా ఇప్పించిన ఘనత తెలుగుదేశం పార్టీదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.